ఫ్రెండ్స్, నేను తీసుకున్న డ్రిప్ పైపులు ఇవి. సో ఇంతకుముందు మనం ఈ షాప్ది ఒక వ్లాగ్ చేసాం, శ్రీ బాలాజీ సేల్స్ ఇండస్ట్రీ అని. సో వీళ్ళ దగ్గరే నేను తీసుకెళ్తున్నా. ఇందులో ఫిల్టర్ ఉంది టూ ఇంచెస్ది. సో ఇందులో మిగిలిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, డ్రిప్పర్లు, ఎల్లు, టీ బెండ్ అన్నీ. ఫ్రెండ్స్, ఇదే షాపులో మాకు కావాల్సినవన్నీ వీళ్ళు రెడీ చేస్తారు. అమౌంట్ ఐటమ్స్ డ్రిప్కి సంబంధించిన నేను ఏమేమి ఆర్డర్ పెట్టాను అవన్నీ తీస్తారు.
ఆమెనైతే ఎక్కువ తీసింది.
తీయ ఐటమ్స్ అన్నీ తీస్తారు. ఇవి వాచర్లు, ఈ టైప్ వాచర్లు అయితే మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. టేక్ ఆఫ్లు, ఎండ్ క్యాపులు ఇవి. ఓకే, సో ఇప్పుడు మేడం తీస్తుంది ఇవి టేక్ ఆఫ్
వ్యాన్ స్ప్రేయర్లు వ్యాన్ స్ప్రేయర్లు
అని కదా. రైట్. డ్రిప్పర్ ప్యాకెట్లు ఒక వన్ థౌజండ్, ఒక్కొక్క దాంట్లో ఐదు వందలు ఉన్నాయా?
రైట్. ఒక్కోదంతా ఐదు వందలు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది ఎల్లు. ఏంటంటే పైపులైనా జాయింట్ చేసుకొని తిప్పుకోవాలనుకున్నప్పుడు ఎల్లు, టీలు కూడా ఇరవై ఐదు.
పిల్లలు ఇరవై
సో ఇప్పుడు ఎల్ జాయింట్లు
अरे मैं क्या कितने मस्त लाइक आए नहीं, मैं क्या फेमस हो गई मालूम है।
అవే అవే ఒక ఐదు ఇచ్చేయండి. సో ఇది రెండు ఇంచుల ఫిల్టర్.
ఒక ముప్పై నాలుగు అంటే ఎక్కువ ఇచ్చేస్తాయి. విన్నావా?
సార్.
అవును.
సో మన వస్తువులన్నీ లోడ్ చేశారు ఫ్రెండ్స్. ఫెన్సింగ్ బండల్స్తో పాటు వెళ్తుంది. ठीक है, मैं आ जाएगी दस మినిట్ में आता. సో ఫ్రెండ్స్, మొత్తాన్ని నేను కవాడిగూడ ఎస్ఆర్ఎంటి. సో గతంలో కూడా చేసా, ఇది ఎస్ఆర్ఎంటి ట్రాన్స్పోర్ట్ కవాడిగూడ ఇది. సో ఇక్కడ మన లోడ్ అంతా తీసుకొచ్చా చూడొచ్చు ఫ్రెండ్స్. దీంట్లో డ్రిప్ బండల్స్ ఉన్నాయి, అలాగే ఒక ఆరు డ్రిప్ పైపులు, ఫిల్టరు, డ్రిప్కి సంబంధించిన మెటీరియల్ అంతా ఈ బ్యాగులో ఉంది. సో ఈ ట్రాన్స్పోర్ట్లో మనం వేద్దాం, వేస్తే మహబూబాబాద్ వెళ్ళిపోతాం.
సో ఫ్రెండ్స్, ఈ వెహికల్ మహబూబాద్ వెళ్తుందట. సో ఈ లోడ్ అంతా అందులోకి అన్లోడ్ చేస్తుంది, అన్లోడ్ చేసి ఇందులోకి దింపి వేస్తూ ఇందులో లోడ్ చేస్తూ. సో మన మెటీరియల్ అందులోకి వెళ్తుంది. సో మన ఆటోల నుంచి మన వెహికల్లో లోడ్ చేస్తారు ఫ్రెండ్స్. సో ఇది పైపుల ఫ్యాక్టరీ ఫ్రెండ్స్. సో ఇక్కడ మొత్తం ఇరవై తొమ్మిది పైపులు తీసుకున్నా. సో ఇరవై తొమ్మిది పైపులు విత్ ట్రాన్స్పోర్ట్లో వేసిన ఈ మోటారు అన్నీ తీసుకొని ఇంకా మా చిలక్కాడికి వెళ్తున్నాం. రైట్ పద ఫ్రెండ్స్. ఈ డ్రిప్ ఫిల్టర్ నుంచి నేను అంతకుముందు ఫ్యాక్టరీలో ఇక్కడ చూస్తున్న మూడు వందల నలభై రూపాయలు పైపులు కొనుక్కొచ్చిన. అవి డ్రిప్ ఫిల్టర్ నుంచి ప్రెజర్కు తట్టుకోవట్లేవు అవి. సో జేసీబీతో పూడించడం వల్ల అణిగిపోయి క్రాకులు వచ్చి ప్రెజర్ వల్ల బాగా లీక్ అవుతున్నాయి. ఇప్పటికీ నాలుగు జాయింట్లు వేసిన తర్వాత కూడా ఆగకుండా మళ్ళీ లీకులు అవుతుంటే ఇంకా లాభం లేదని Sudhakar six K G heavy duty పైపులు తెచ్చా. సో ఇప్పుడు ఆ పైపులు వేపియడానికి జేసీబీతో మళ్ళీ మన సైపన్ వరకు తవ్విస్తున్నా. సో ఇక్కడ నుంచి అన్న మీ పేరు? ప్రవీణ్. ప్రవీణ్, ఓకే. సో మునిగల వీడు ప్రవీణ్ అట బ్రదరు. సో ఈయన జేసీబీ. సో సో అక్కడి వరకు ఇక్కడి వరకు తీయాలి. ఈ సుధాకర్లో సిక్స్ కేజీ పైపులు ఇవి సైపన్ పైప్ లైన్ కోసం తెచ్చా. డ్రిప్ దగ్గర బాగా ప్రెషర్ ఉంటుందని. సో ఇక్కడ మొత్తం ఇవి పద్నాలుగు పైపులు. సో ఇందులో దగ్గర బాగా ప్రెషర్ ఉంటుంది కాబట్టి ఆ ప్రెషర్ను తట్టుకోవడం కోసం మనం ఇప్పుడు ఇది తెచ్చా. చూడవచ్చు, చాలా మందంగా ఉన్నది. జనరల్గా మన మార్కెట్లో సుధాకర్ అని మనకు ఫైవ్ ఫిఫ్టీలో దొరుకుతాయి. అవి కొంచెం దీనికన్నా పతలా ఉంటాయి, ఇట్లా ఒత్తితే ఊగుతుంటాయి. ఇవి కొంచెం మందం అన్నట్టు, దానికన్నా కొంచెం హెవీ డ్యూటీ పైపులు ఇవి. సుధాకర్లోనే ఇరవై ఫీట్లే.
ఇక్కడ చూడొచ్చు మీరు, Sudhakar seventy five mm six kg by centimeter square class three అట. సో ఇవి కొన్నా. ఇవి వచ్చేసి మనకు మార్కెట్లో ఎనిమిది వందల యాభై రూపాయలు పడ్డాయి మహబూబాబాద్లో బాలాజీ అని ఎన్టీఆర్ పార్క్ దగ్గర, ఎన్టీఆర్ గార్డెన్ రైల్వే స్టేషన్ కూరగాయల మార్కెట్ దగ్గర కొన్నా. సో అయితే సో మొత్తం పద్నాలుగు పైపులు తెచ్చా. సో ఇక్కడ నుంచి అయితే ఏమైందంటే ఈ డ్రిప్ ఫిల్టర్ దగ్గర ఉన్న ప్రెజర్ను తట్టుకోలేక ఫ్యాక్టరీలో మామూలు కొన్నా మూడు వందల నలభై రూపాయలు, అవి తట్టుకోలేక పగిలిపోతున్నాయని ఇప్పుడు సుధాకర్ కొన్నా. సో మా వాళ్ళు అన్ని పరుస్తున్నారు అక్కడ. దానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకపోరా, అది నష్టం ఉంది ఒకటి. సో అక్కడ మోటార్ పంపు దగ్గర నుంచి అక్కడ మోటార్ పంపు దగ్గర నుంచి ఇక్కడ డ్రిప్ ఫిల్టర్ వరకు బాగా ప్రెజర్ పడుతుంది. డ్రిప్ ఫిల్టర్ నుంచి ఫిల్టర్ అయ్యి వెళ్ళాలి కదా, అందుకే ఆ ఫ్యాక్టరీలో ఉన్న మూడు వందల నలభై రూపాయల పైపు, సో అది ట్వంటీ ఫీట్ది, అది కూడా పీవీసీ పైపు, అవి తట్టుకోలేక పగిలిపోతున్నాయని ఇప్పుడు ఈ సుధాకర్ సిక్స్ కేజీ పైపులు కొన్నా. సో ఇది వచ్చేసి ఒకటి ఎనిమిది వందల యాభై రూపాయలు పడ్డది మనకు మార్కెట్లో. సో ఫ్రెండ్స్, అయితే గతంలో నేను మోటార్ పంపు నుంచి అక్కడ మోటార్ పంపు ఉంటుంది, అక్కడ నుండి ఇది ఒక పదమూడు పైపుల లెంత్ డ్రిప్ ఫిల్టర్ వరకు మొత్తం పదమూడు పైపుల లెంత్ సైపన్. అయితే నేను మహబూబాబాద్లో ఫ్యాక్టరీలో మూడు వందల నలభై రూపాయలు, అంటే నూట యాభై ఉన్నాయి, మూడు వందల నలభై రూపాయలు ఉన్నాయి. నూట యాభై కన్నా మూడు వందల నలభై మంచి స్టాండర్డ్ సుధాకర్ పైపులకి ఈక్వల్ అంటే సరే అని కొనుక్కొచ్చా. కొనుక్కొచ్చి సైపన్ వేస్తే ఇక్కడ డ్రిప్ ఫిల్టర్ దగ్గర మనం డ్రిప్కి వేసినప్పుడు తట్టుకోలేక ఫస్ట్ జేసీబీతో బూడిపించా. జేసీబీతో బూడిపించినప్పుడే పిల్లలు పడు మొత్తానికి అవి తట్టుకోలేక అణిగి క్రాకులు వచ్చి ఒక నాలుగు జాయింట్లు వేసా. మళ్ళీ మొన్న జాయింట్ పడ్డది. సో ఇక తట్టుకోలేక వీటి వల్ల ఇవి తట్టుకోలేవని ఇక లాభం లేదని Sudhakar seventy five mm six kg by centimeter square class three I S I అని. సో ఇది ఒకటి మనకు మార్కెట్లో ఎనిమిది వందల యాభై రూపాయలు పడ్డది. సో ఇవి పదమూడు పైపులు మళ్ళీ కొనుక్కొచ్చి జేసీబీతో అంత తోపించి మళ్ళీ వేస్తున్నా. సో ఇవి కొద్దిగా హెవీ కెపాసిటీ అన్నట్టు. సో ఈ పైపులు వేస్తున్నాయి.
ఓకేనా? లేబా అటే లేపు నిజా లేపు దాన్ని ఇటు తిప్పు.
ఇటు షేపు ఇది దీనికి మ్యాచ్ అయ్యేలాగా తిప్పుకోరా, సరిగా ఉందా లేదా చూసుకుంటాడు ఆయన.
ఓకే ఓకే, మళ్ళీ పెట్టి మళ్ళీ పెట్టి మళ్ళీ పెట్టి.
ఇంకొంచెం
ఆ రోజు మంచి ఎండ దాన్ని ఇటానే.
కానీ నా దోస్తుల్ని ఇద్దరు ముగ్గురిని వాడినో మూడు వేలు వాడినో మూడు వేలు అడిగి తెచ్చిన.
ఏయ్ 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 కోట
ఇటు చూడు.
ఏయ్
ఏయ్ ఏయ్.
బరువు బాగున్నది మరి. సిక్స్ కేజీ అంటే ఒక్కటే ఆరు కేజీల బరువు ఉంటుందా? సో ఫ్రెండ్స్, అంతకుముందు అక్కడ వాడింది Sudhakar ఫోర్ కేజీ. సో ఇది సిక్స్ కేజీ కాబట్టి ఇక్కడ మనకు గట్టిగా పైపు కొంచెం వాటర్ పోయేటప్పుడు ప్రెజర్కు ఉయ్యాలు ఊగినట్టు ఊగుతుంది. సో ఈ సిక్స్ కేజీది మందం అయితే జర గట్టిగా ఉంటుంది ఫౌండేషన్ అని ఈ పైప్ వేస్తున్నాం. సో ఇక్కడ వరకు విజయవంతంగా సైపన్ పైప్ లైను బూడిపేసి అన్ని పైపులు ఒక దాంట్లో ఒకటి తొడిగి గమ్ము పెట్టి అంటించి ఇక్కడ వరకు విజయవంతంగా మొత్తం పదమూడు పైపులు అయిపోగా ఒకటి పద్నాలుగు సగం అంటే పదమూడున్నర పైపులు పట్టినాయి. సో ఇలా అక్కడ మోటార్ పంపు వరకు ఆడ పని నడుస్తుంది రా, ఆగురా. సో అక్కడ మోటార్ పంపు వరకు పెట్టినాక గుద్దొస్తుంది మంచిగా పైనుంచి. నువ్వు కింద పెడతావా పైపు? కింద పెడితే ఆడు పై అలా పెట్టి కింద పెట్టాలి.
కాలు
అది
ఆ పైపు కొద్దిగా అటు అనుకో మేడం.
కొంచెం అడ్జస్ట్ చేస్తే అది విజయవంతంగా కనెక్షన్ ఇచ్చాం.
నాడు
ఇక్కడున్న ఈ ఎల్బో కాంచి కింది వరకు కూడా సిక్స్ కేజీ పైపే యాడ్ చేసాం. సో అక్కడ మీరు చూడొచ్చు, అది ఫోర్ కేజీ పైపు సుధాకరే. సరే దానికన్నా ఇది ఇంకా స్టాండర్డ్ అని ఇక్కడ ఇది ఇచ్చి, సో ఇప్పుడు మా వాళ్ళు బుడుపుతురు. ఇక నేను కూడా దిగాలి. చిన్న చిన్న మట్టి రాళ్ళు వేయకుర్రి, చిన్న చిన్న పొడి పొడి లాంటి మట్టి వేయరి ఫస్ట్, రాళ్ళు చూసుకుంటా. సో ఇంక ఈ నుంచి బుడుపుకుంటూ వెళ్ళాలి. సో ఇక బుడుపుకుంటూ వస్తున్నాం. పైప్ మీద ఫీటున్నర వరకు మనుషులతోటి బుడిపి మిగిలింది మళ్ళీ జేసీబీతో ఆరు డోజర్.
ఈ పిల్లలు పిల్లలు డేంజరు.
సో జేసీబీతో విజయవంతంగా మళ్ళీ చూసుకో, అది చూసుకో. సో జేసీబీతో మళ్ళీ మొత్తం సైపన్ లైన్ బూడిపిచ్చేస్తున్నాం. కొత్త పైపులు వేసిన తర్వాత సుధాకర్ రెండున్నర ఇంచుల అట్నే సిక్స్ కేజీ కొత్త పైపులు వేసినాక మా మోటార్ పంప్ ఇలా పోస్తుంది నిండుగా, ఏ విధమైన లీకేజీ లేకుండా పైపు నిండుగా పోస్తుంది. అది మా శ్రీగంధం తోట, ఇది మా పొలం.
ఇప్పుడు మా చిలకలో డ్రిప్ లైన్ కోసం పీవీసీ పైపుల్ని జాయింట్ చేస్తున్నాం. సో మా అన్న నేను. సో ఇది సొల్యూషన్.
రెండు ఇంచులు ఉంది పోయి, రెండు ఇంచులు మూడు ఇంచులు చూడు, దానికి ఉంది కప్లింగ్ ఉంది. మరి నేను అడిపోవద్దా?
సో ఇట్లా పైపును కొడితే వెనక గట్టిగా టైట్ అవుతుంది అన్నట్టు. So T bend connection complete అయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఊదు పైపు అంటారు కదా, ఎయిర్ వాలుది. సో ఇది మెటల్ మోడలు, మనకు డ్రిప్ దగ్గర ఉంది ప్లాస్టిక్ టైప్ మోడలు డ్రిప్ది అది. ఇదో మన ఇనుప పైపులకు సంబంధించింది జిఐ, ఇది జిఐ ఎయిర్ వాలు, అదో పీవీసీ ఎయిర్ వాల్.
జిఐ.
అది దాంతో మంగ అది ఫైవ్ ఇంచ్ తోటి కొంచెం టైట్ చేయి చేయి ఫైవ్ ఇంచ్ తోటి, ఎందుకు కింద పట్టు రాదు.
వద్దు వద్దు
రైట్. సో సక్సెస్ఫుల్గా.
అని.
సో ఫ్రెండ్స్ మొత్తానికి డ్రిప్ పైప్ లైన్కు మెయిన్ లైన్ దగ్గర ఇక్కడ టీ బెండ్ పెట్టి కనెక్షన్ ఇచ్చేసాం. ఇక్కడ ఎయిర్ వాల్ పెట్టా. సో ఈ నుంచి మన ఫిల్టర్ దగ్గరికి కూడా కనెక్షన్ ఇవ్వడం కంప్లీట్ అయిపోయింది. So drip pipe line dozer బండితోటి పూడిపిస్తున్నా. గంతే దాట, వెనక గిర్రలు రానియకు, గంతే గంతే వెనక గిర్ర రానియకు, అది లైను. సాప్ ఛానల్.
యూట్యూబ్ ఛానల్ ఘోరంగా ఉంటుంది, హార్డ్ వర్క్ ఉంటుంది.
ఓకే
వ్యవసాయం చేద్దామంటే మామూలుగా ఉండదు,
అంతేలే.
ఉట్టిగా ఉంటుంది వ్యవసాయం.
ఇళ్ళకు వెనక గిర్ర రానియకు, అది సైపన్ పైప్ లైన్ బోర్ది, పొలానికి వెళ్ళే లైన్ అది. గంతే, కొంత దీని మీద ఉండని మట్టి, ఆ లెవెల్ చాలు చాలు చాలు, వెనక గిర్రలు రానియకు.
సో ఇక్కడ ఉంది పైపు, పైపు చూసుకో జాగ్రత్త. గంతే, ఇది బూడాలే. బుడపాలంటే ఇది పైనే ఉంటే ఎండకి ఎండి ఇది డెన్సిటీ దీని యొక్క మందం తగ్గి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే మనం టేక్ ఆఫ్లు వాచర్ దగ్గర కూడా ఏదో ఒకటి కాళ్ళకి తాకి ఊసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనం ఇట్నే ఇక్కడ ఇంతే లూజ్ పెట్టుకొని ఇట్నే బుడుపుకోవాలి. సో దీన్ని బూడిపేసుకుంటే భూమి లోపల ఇది తల్లి గర్భంలో బిడ్డ సురక్షితంగా ఉన్నట్టు సేఫ్గా ఉంటుంది. సో మోటార్ నడుస్తుంది ఫ్రెండ్స్. మన సైపన్ పైప్ లైన్ ఒక ఎయిటీ పర్సెంట్ క్లోజ్ చేసి కంప్లీట్ డ్రిప్ ఆన్ చేసా. సో ఎయిర్ వాలు నుంచి ఎయిర్ వెళ్ళిపోతుంది, ఫిల్టర్ అయ్యి వాటర్ సో వెళ్తుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు ప్రతి మొక్క మొదట్లో వాటర్ పడుతుంది. సో ఇలా ఇక్కడ కూడా శ్రీగంధం మొదట్లో చూడొచ్చు వాటర్ వచ్చేది. సో ఇక్కడ కూడా ఈ సర్వి మొక్క. సో ఇక్కడ కూడా మనం క్లియర్గా చూడొచ్చు సర్వి మొక్కకు డ్రిప్ లైన్ ద్వారా వాటర్ వస్తుంది. సో డ్రిప్ విజయవంతంగా నడుస్తుంది. సో ఇక్కడ కూడా చూడొచ్చు. సో ఇక్కడ అక్కడక్కడ లైన్లు కొంచెం దూరంగా ఉన్నాయి, దగ్గరికి అనుకుని రాళ్ళు పెట్టుకోవాలి. సో ఇక్కడ కూడా చూడొచ్చు వాటర్ మోటార్ నడుస్తుంది, వాటర్ వస్తున్నాయి. సో ఇలా ప్రతి మొక్కకు డ్రిప్ నడుస్తుంది. సో ఇటువైపు కూడా ఎండ్ క్యాప్ క్లోజ్ చేసా. సో ఇక్కడ కూడా ఎండ్ క్యాప్ ఇచ్చా. ఇక్కడ కూడా ఫ్లష్ కొట్టి అంత తీసేసాక ఇక్కడ కూడా ఎండ్ క్యాప్ పెట్టా. సో ఇక్కడ కూడా చూడొచ్చు. సో ఇలా పంట మొత్తం అన్నిటికీ డ్రిప్ నడుస్తుంది.